మీ యొక్క ఒక
ఆగండి ఒక చూడండి.
భారతీయ జనతా భారతీయ జనతా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం.
సెవెంటీన్త్ సెప్టెంబర్ దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఫస్ట్ సెవెంటీన్త్ సెప్టెంబరు మా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్. ఎందుకంటే ఫస్ట్ మా యొక్క భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి, ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి నేను ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా తరఫున నేను తెలియజేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సెవెంటీన్త్ సెప్టెంబర్ దాని గురించి తెలంగాణ విమోచన దినం సందర్భంగా నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక ఈ సెవెంటీన్త్ సెప్టెంబర్ ఏదైతే ఉందో మనకు అందరికీ మన టోటల్ ఇండియాలో భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రము వచ్చినప్పుడు మన హైదరాబాద్ మాత్రము స్వాతంత్రము ఆ నలభై ఏడులో రాలేదు. పదమూడు నెలల తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెవెంటీన్త్ పదిహేడో తారీఖు నాడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు మనకు నిజాం సర్కార్ నుంచి విముక్తి అయి మనకు స్వాతంత్రం వచ్చింది. దానికి గాను మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అప్పటి రా మన మన కేంద్ర హోంమంత్రి ఉంటే ఈ రజా ఈ ఏదైతే ఈ మన నిజాం సర్కార్కు ఎంత చెప్పినా వినకపోతే వారు హైదరాబాద్ వచ్చి వారితోటి వారు అటాక్ చేసి దాన్ని కబ్జా మనం ఏదైతే హైదరాబాద్ చేసుకున్న తర్వాత మనకు సెవెంటీన్త్ సెప్టెంబర్ నాడు మనకు స్వాతంత్రం వచ్చింది. అంతకుముందు ఏదైతే ఈ యొక్క రజాకారుల విషయాలైతే మీకు అన్నీ తెలుసు. మన హిందువులని కూడా అంటారు, మన ఆడబిడ్డల్ని ఆడబిడ్డల్ని నగ్నంగా బతుకమ్మలాడించిన రజాకారులు ఇప్పుడు వీళ్లకు చుట్టాలైపోయింది. ఎందుకంటే తెలంగాణ విమోచనం చేయకపోవడం ఎంత దారుణం అంటే అధికారికంగా చేసే చేయకపోవడం చాలా దారుణము. దానికి పోయిన ఏదైతే అడిగిన తర్వాత చాలాసార్లు అడిగి అడిగిన తర్వాత దాన్ని కేంద్ర ప్రభుత్వమే చొరవ తీసుకొని మొన్న మన పోయినసారి సెవెంటీన్ సెప్టెంబర్కు మన అమిత్ షా గారు వచ్చి అధికారికంగా చేసిన దానికి మన కేంద్ర మంత్రులు, మన రాష్ట్ర యొక్క బీజేపీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ ఇప్పుడు కూడా ఈ సెవెంటీన్త్ సెప్టెంబర్ కూడా ఏదైతే మన
వస్తున్నా.
సెవెంటీన్ సెప్టెంబర్కు పెరేడ్ గ్రౌండ్లో కేంద్రం అధికారికంగా మళ్ళా సెవెంటీన్ సెప్టెంబర్ నిర్వహించబోతుంది. దానికి రాజ్నాథ్ సింగ్ గారు, రక్షణ శాఖ మంత్రి గారు పాల్గొనడం జరుగుతుంది. అందులో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా అందరు పాల్గొంటారు. ఇది ఈ యొక్క ఏదైతే ఈ సెవెంటీన్త్ సెప్టెంబర్ను మనము ఈ మా భారతీయ జనతా పార్టీ మా జగిత్యాల జిల్లాల జిల్లా మా పార్టీ ఆఫీసులో కూడా జెండా కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క మొత్తం మన ఈ మన ఈ భారతీయ జనతా పార్టీ యొక్క ఈ జగిత్యాల జిల్లా మొత్తం ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ తెలంగాణ విమోచన కార్యక్రమాలు మేము నిర్వహిస్తాము. ఇది అధికారికంగా ఏదైతే ఉన్న పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ వచ్చిందో ఈ కాంగ్రెస్ పార్టీ కూడా నిర్వహిస్తా నిర్వహిస్తా అంటుంది. ఇప్పటివరకు ఏం లేదు. రేపు మరి నిర్వహిస్తుందా లేదా అనేది మాకైతే నమ్మకం లేదు. వీళ్ళంతా కూడా రజాకారులకు సంబంధించిన మనుషులే. వాళ్ళు రజాకారులకు ఏదైతే ఓ అసదుద్దీన్ ఓవైసీ ఉన్నాడో వాళ్ళు వీళ్ళు మిత్రం మిత్రులుగా ఉంటారు కాబట్టి వాళ్ళకి తలొగ్గే అధికారిక అధికారికంగా నిర్వహించడం లేదు. దీన్ని నేను ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వము తెలంగాణ విమోచనాన్ని అధికారికంగా నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా రేపు సెవెంటీన్త్ సెప్టెంబర్ నాడు రాజ్నాథ్ సింగ్ గారు పెరేడ్ గ్రౌండ్స్లో సెవెంటీన్త్ సెప్టెంబర్ ఈ యొక్క మేము అధికారికంగా కేంద్ర ప్రభుత్వం తరఫున వచ్చి మనం ఏదైతే నిర్వహిస్తున్నామో మీరు అందరు దానికి ప్రత్యేకంగా ఈ ఈ యొక్క కార్యక్రమానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ హాజరవుతున్నారు. మీరు కూడా అందరూ దాన్ని వీక్షించాలా, వీలైతే మీరు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా. భారత్ మాతాకి. తన డెబ్బై ఐదు సంవత్సరాల తన వయసుకు డెబ్బై ఐదు యూనిట్లు ప్రతి కాన్స్టిట్యున్సీలా జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు జగిత్యాల ఇదే మన పార్టీ ఆఫీస్లో జరుగుతుంది రక్తదాన శిబిరం సెవెంటీన్త్ నాడు. కోట్లకాడ ప్రోగ్రామ్స్ ధర్మపూర్లో కూడా అవుతుంది. తర్వాత వివిధ కార్యక్రమాలు అది సెకండ్ దాకా నరేంద్ర మోడీ గారు మన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా పదిహేను రోజుల కార్యక్రమం జరుగుతాయని మీకు నేను తెలియజేస్తున్నాను.